ఈ రోజు మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండల కేంద్రంలో పంచముఖ నాగేంద్ర స్వామి దేవాలయంలో పంచాయతీరాజ్ అండ్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు శ్రీమతి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క గారు మొక్కులు చెల్లించుకున్నారు. మంత్రి గారికి ఆశీర్వచనం, తీర్థ ప్రసాదాలను వేద పండితులు అందించారు. ఈ సందర్భంగా సీతక్క గారు మాట్లాడుతూ ములుగు నియోజకవర్గ ప్రజలకు రుణపడి ఉన్నానని, ప్రతి గ్రామం మండలంలోని సమస్యలు తెలుసు అని, అన్ని సమస్యలను తొలగించి ములుగు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని అన్నారు.
పంచముఖ నాగేంద్ర భగవానికి. సీతారానామధేయస్య సహ కుటుంబస్య సబాంధవస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ భయాయురారోగ్య ఐశ్వర్య ధనధాన్య పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫల సిద్ధ్యర్థం మనోవాంఛా ఫల సిద్ధ్యర్థం పంచముఖ నాగేంద్ర స్వామి దేవత అనుగ్రహతా సిద్ధ్యర్థం పంచముఖ నాగేంద్ర స్వామి దేవతా ప్రీత్యర్థం. ఓం యా ఓం అనంతాయ నమః. ఓం ఆదిశేషాయ నమో నమః. ఓం అనంతాయ నమః. ఓం ఆదిశేషాయ నమః. ఓం అగదాయ నమః. అతినిర్వీచరాయ నమః. అమిత విక్రమాయ నమః. అనిమిషాత్మికాయ నమః. ఆధిపత్యాధిపతయే నమః. శ్రీశుద్ధామండల మండితాయ నమః. పుష్పరాది అతానుగ్రహదాయినే నమః. యుగాకారాయ నమః. అఖండ ఐశ్వర్య సంవదంతే వదంతే సగుం సంవదంతే వదంతే సోమేన సోమేన వదంతే వదంతే సోమేన సహ సహ సోమేన సోమేన సహ సహ రాజ్ఞా రాజ్ఞా సహ సహ రాజ్ఞా రాజ్ఞేతి రాజ్ఞా
సంవదంతే వదంతే సగం సంవదంతే వదంతే సోమేన సహ రాజ్యేతి రాజ్ఞ యస్మై కరోతి కరోతి యస్మై యస్మై కరోతి బ్రాహ్మణో బ్రాహ్మణ కరోతి కరోతి బ్రాహ్మణ బ్రాహ్మణస్తంతం బ్రాహ్మణో బ్రాహ్మణస్తం తగుం రాజన్ రాజన్ తం తగుం రాజన్ రాజన్ పారయామసి
కరోతి బ్రాహ్మణో బ్రాహ్మణ కరోతి కరోతి బ్రాహ్మణః బ్రాహ్మణస్తంతం బ్రాహ్మణో బ్రాహ్మణస్తం తగుం రాజన్ రాజంతం తగుం రాజన్ రాజన్ పారయామసి పారయామసి రాజన్ రాజన్ పారయామసి పారయామసి పారయామసి.
పారయామసీతి. యస్మిన్ విన్యస్య భారం విజయ్ నిజగతాం జంగమస్థావరాణాం లక్ష్మీనారాయణాఖ్యం మిథునమనుభవత్యత్యుదారాన్ విహారాన్ ఆరోగ్య.
భారం విజయిని జగతాం జంగమస్థావరాణాం.
నాగేంద్ర స్వామి ఆలయానికి నేను ఇది నాలుగోసారి, ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత, ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత లాస్ట్ టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఎయిటీన్ నుంచి మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఎలక్షన్స్లో ముందు కూడా రావడం జరిగింది. ఒక విశ్వాసం, ఒక నమ్మకం, ప్రజలందరి యొక్క విశ్వాసాలకు అనుగుణంగా ప్రజల యొక్క విశ్వాసాల దారిలో నేను కూడా నడుస్తూ ఆ నమ్మకాన్ని కొనసాగిస్తున్నా. తర్వాత ఇక్కడ మరి ఆలయానికి సంబంధించినటువంటి ఆలయానికి సంబంధించినటువంటి పూజారులు, తర్వాత అక్కడ చైర్మన్ గారు కొన్ని సమస్యలు కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా మా ప్రభుత్వంలో ఈ ఆలయ అభివృద్ధి కోసం కూడా నేను నా వ్యక్తిగతంగా కానీ, ఇక్కడ మా ఎమ్మెల్యే గారి సహకారం కానీ, వారి సూచనలు కానీ తీసుకొని ఇక్కడ భక్తుల విశ్వాసాలకు అనుగుణంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తామని తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు కేరళ ప్రభుత్వానికి కూడా ఒక విజ్ఞప్తి చేస్తాము. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల నుంచి అత్యధికంగా అయ్యప్ప భక్తులు మరి శబరిమల వెళ్తూ ఉన్నారు. అక్కడ సరైనటువంటి సౌకర్యాలు లేక ఇబ్బంది పడుతున్నారని మన ప్రాంతానికి చెందినటువంటి అనేక మంది శబరిమల వెళ్ళినటువంటి భక్తులు కానీ వచ్చి మాకు చెప్తా ఉన్నారు. కాబట్టి మరి అక్కడ ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మీ ద్వారా. క్యూ లైన్లు కానీ, తర్వాత టాయిలెట్స్ నిర్మాణం కానీ, అదేవిధంగా అక్కడ ఒత్తిళ్ళు కూడా రాకుండా, తర్వాత దాదాపుగా ఒక వే ఒక భక్తుడు పదిహేను గంటలు ఇట్లాంటి చిన్న స్వాములు కూడా ఉంటారు, చిన్నలు వీళ్ళు పదిహేను ప పదహారు గంటలు అక్కడ నిలబడాలంటే ఇబ్బంది అవుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా కేరళ ప్రభుత్వానికి మంచి పేరున్నది. కానీ ఇప్పటికి కూడా ఎందుకంటే తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి భక్తుల సూచన మేరకు ఆ రాష్ట్ర ప్రభుత్వానికి మీ ఛానల్స్ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మరి వచ్చేటువంటి మా భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించి వాళ్ళు తిరిగి సంక్షేమంగా మరి ఇళ్ళల్లోకి వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని కూడా కేరళ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అందరికీ నమస్కారాలు.